హలో అందరికీ నమస్తే, welcome to our channel. ఇది ఇన్ఫర్మేటివ్ వీడియో అని చెప్పనండి, జస్ట్ నాకు ఒక మెమరీగా ఉంటుంది అని చెప్పేసి వీడియో చేస్తున్నాను. నచ్చితే కనుక, అంటే సంతోషికి సంబంధించిన విశేషాలు తెలుసుకుందామనే క్యూరియాసిటీ ఉంటే చూడండి, లేకపోతే మీరు స్కిప్ చేసేయచ్చు. నేను చార్ధామ్ నుంచి వచ్చిన తర్వాత జస్ట్ ఒక 2 to 3 weeks rest తర్వాత సడన్గా బెంగళూరు వెళ్ళాల్సి వచ్చిందనమాట. సో బెంగళూరు విశేషాలతో ఈ వీడియో ఉంటుంది. మా ఆడపడుచు దగ్గరికి వెళ్ళాను. ఏంటంటే మా మరిదికి పాప పుట్టారు అని అప్పట్లో మీకు నేను ఇంట్లో శౌచం వచ్చింది అని చెప్పేసి మీతో వీడియో కూడా నేను షేర్ చేసుకోవడం జరిగింది. ఇంట్లో పురిటి మైలు వస్తే ఎలాంటి విధానాలు పాటించాలి, ఇంటిని ఎలా శుద్ధి చేసుకోవాలి అనేటువంటి వ్లాగ్ కూడా నేను పెట్టానండి అప్పట్లోనే. సో నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే అన్నీ తెలుస్తాయి. సో ఆ బుడ్డిది ఇప్పుడు ఊరి నుంచి వచ్చింది, దానికి అప్పుడే 5th month కూడా వచ్చేసిందనమాట. మనం చార్ధామ్కి వెళ్ళినప్పుడే తను రావడం జరిగింది. సో 1 మంత్ కోసం మాత్రమే, వాళ్ళకి మళ్ళీ లీవ్స్ ఉండవు. సో అప్పటికే మా వాళ్ళందరూ చూసేశారు, అంటే మా అత్తయ్యలు కావచ్చు, మా బంధువులు అందరూ చూసేశారు. నేను మాత్రం ఉండిపోయాను. వచ్చిన వెంటనే కూడా నేను వెళ్ళలేకపోయాను. యాక్చువల్లీ వెళ్తే కర్నూలు దగ్గరికి వెళ్తే గనక నేను అత్తయ్య దగ్గరే చూసి ఉండేదాన్ని. బట్ ఇంకా కుదరలేదు. లాస్ట్ ఇంకా రేపు వెళ్ళిపోతుంది అనగా ఈరోజు బెంగళూరు నుంచి ఎయిర్పోర్ట్కి వాళ్ళు వెళ్తారు. అందుకని చెప్పేసి సరే లాస్ట్ మూమెంట్లో ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి అన్నా చూడాలి అని. ఎందుకంటే నేను ఊరి నుంచి వచ్చిన వెంటనే నాకు కాఫ్, మనం అలా బయట తిరిగి వచ్చిన వెంటనే చంటి బిడ్డ కాబట్టి తన దగ్గరికి నేను వెంటనే వెళ్ళలేను. సో అందుకని చెప్పేసి ఒక 1-2 వీక్స్ రెస్ట్ తీసుకున్నాను. బాగా కాఫ్, డాక్టర్కి చూపించుకోవడం, నేను క్యూర్ అవ్వలేదు, వీటన్నిటి వల్ల వెళ్ళడం కూడా మంచిది కాదు అందరి దగ్గరికి, అందరూ పెద్దవాళ్ళు కూడా, అండ్ అది చంటిది అని చెప్పేసి బాగా గ్యాప్ తీసుకున్నాను. ఇంకా ఇంకో 2 డేస్లో వెళ్ళిపోతుంది అనగా అప్పటికప్పుడు ప్లాన్ చేసుకున్నాను అనమాట. వీక్ ఆఫ్ రోజు, సండే రోజు నాకు వీక్ ఆఫ్ అయితే సాటర్డే నైట్ వెళదాము, సండే రోజు కలుద్దాము అని చెప్పేసి అలా ప్లాన్ చేసుకోవడం జరిగింది. అప్పుడు ఇంకా చెల్లెలు అవుతుంది కదా, ఆ టైంకే మా వాళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కో గిఫ్ట్ ఇచ్చేశారు, ఒక్కొక్కరు ఒక్కోటి కొనేశారు. జనరల్లీ చిన్న పిల్ల, మా ఇంటికి ఆడబిడ్డ, మా శ్రీకి చెల్లెలు, కాబట్టి ఫస్ట్ ఫస్ట్ ఎవరైనా కొంటే ప్రతి ఒక్కరు ఏంటంటే అయితే గోల్డ్ రింగ్ పెట్టాలనుకుంటారు, చైన్ పెట్టాలి అనుకుంటారు, ఇట్లానే ఆలోచిస్తారు. నాకు అలా కాదు, అవి మనం ఎప్పటికైనా కొంటాం, ఏదో ఒక రూపంలో మనం ఖచ్చితంగా చేర్చి పెట్టుకుంటూ ఉంటాము ఆడపిల్ల కోసము. బట్ ఇప్పుడు ఏం యూస్ చేస్తాము అనేదే నేను ఎప్పుడు ఆలోచిస్తానన్నమాట. ఏదైనా కొన్నా అది మనం అనుభవించేలాగా ఉండాలి అనేది నా మైండ్ సెట్ అనమాట. సో గోల్డ్ లాంటివన్నీ కూడా ఒక లాంగ్ టర్మ్లో ఏదన్నా పెట్టుబడిగా దాచుకోవాలి తప్ప ఒక కాయిన్ రూపంలోనో వేటి రూపంలో ఈ టైంకి నువ్వు నీ కష్టార్జితంతో కావచ్చు, లేకపోతే నువ్వు కొనేటువంటి విలువైన వస్తువుని నువ్వు అనుభవిస్తావా లేదా అనే పాయింట్ ఆఫ్ వ్యూలో నేను ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటానన్నమాట.
అలా చూస్తే చాలా గిఫ్ట్స్ ఇక్కడ కనపడ్డాయి. ఫైనల్లీ నేను పాల డబ్బా అయితే బెటర్ కదా, అందరూ బౌల్స్ లాంటివి, ఉగ్గు పెట్టడానికని, ఈ లేకపోతే సెర్లాక్ పెట్టడానికని, ఫుడ్ పెట్టడానికని, ప్లేట్స్ ఎవ్రీథింగ్ కొనేసారు అందరూ కూడా. ఇంకా నేనేం కొనగలనా అని చెప్పేసి నేను వీళ్ళకి ఎంఎం సిల్వర్ ప్యాలెస్కి బ్రాండింగ్ చేస్తూ ఉంటానండి. సో ఇన్స్టాగ్రామ్లో వాటిలో మీరు అందరూ చూసే ఉంటారు. సో నాకు తెలిసిన ఒకే ఒక్క వెండి షాపు హైదరాబాద్లో అయితే, సో ఇక్కడికి వచ్చానమాట. వచ్చి అన్నీ చూశాను. చూసిన తర్వాత ఇంకా పాల డబ్బా 106 గ్రామ్స్ ఎంతో ఉందండి, 110 గ్రామ్స్. సో 8th month కానీ లేదా 1 ఇయర్ దాటాక కానీ మదర్ ఫీడింగ్ తర్వాత ఖచ్చితంగా పాల డబ్బాలో పాలు తాగిస్తారు కదా, వెండి దాంట్లో తాగితే బాగుంటుంది అండ్ ఈజీ క్యారీయింగ్ అని చెప్పేసి చిన్నది ముద్దుగా ఉండేది కొన్నానమాట. మళ్ళీ కలుస్తూనే ఉంటాం కదా, అప్పుడు నెక్స్ట్ ఫర్దర్గా ఆలోచించవచ్చులే అని చెప్పేసి ప్రజెంట్ అయితే యూస్ చేసేలాగా నేను ఈ గిఫ్ట్ సెలెక్ట్ చేసుకున్నాను. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. అండ్ ఇక్కడ మేమైతే స్టార్ట్ అయిపోయాము. మార్నింగ్ షిఫ్ట్ చేసుకున్నాను అనమాట. మార్నింగ్ షిఫ్ట్ చేసిన తర్వాత ఆఫీస్ దగ్గరికి వీళ్ళిద్దరూ వచ్చేసారు. ఇంక ఇక్కడ నుంచి వెళ్ళడము, రేపు మళ్ళీ రిటర్న్ అయిపోవడం, ఈరోజు షిఫ్ట్ చేయడము, జర్నీ చేయడము, సాయంత్రం కంతా ఇంటికి చేరుకోవడము, మళ్ళీ నెక్స్ట్ డే మధ్యాహ్నం కల్లా రిటర్న్ అయిపోవడం అనమాట. ఎందుకంటే లీవ్స్ లేవండి. 15 డేస్ లీవ్ పెట్టాను. అది ఇవ్వడమే చాలా గొప్ప విషయము. మళ్ళీ వెంటనే లీవ్ అడిగానంటే ఎవ్వరూ ఇవ్వరు, అడగడం కరెక్ట్ కూడా కాదు. ఎందుకంటే తోటి యాంకర్స్ కూడా ఉంటారు, వాళ్ళకి అవసరాలు ఉంటాయి. మనమే అస్తమాను లీవులు అడ్జస్ట్మెంట్లు చేసుకుంటూ కూర్చుంటే ఇబ్బంది పెట్టిన వాళ్ళం అవుతాము. అండ్ ప్రోగ్రామ్స్ అవన్నీ ఉంటాయి. అందుకే నా షెడ్యూలింగ్ ఇలా ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఒక్క రోజులో వెళ్ళాలి, ఒక్క రోజులో వచ్చేయాలి అని చెప్పేసి. లేకపోతే బెంగళూరు అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. అసలు 10 ఇయర్స్ బ్యాక్ వచ్చాను బెంగళూరు, మళ్ళీ ఇప్పుడే అనమాట బెంగళూరుకి వెళ్ళటం అనేది. ఒకవేళ నెక్స్ట్ టైం ఎప్పుడైనా బెంగళూరు వస్తే మొత్తం ఎక్స్ప్లోర్ చేయాలి, దగ్గరలో ఉండేవని చాలా మనసులో ఉండే. బట్ ఏంటంటే అనుకోకుండా ఒక్క రోజులో వెళ్ళి ఒక్క రోజులో వచ్చేలాగా అయిపోయిందనమాట. ఎప్పుడైనా బెంగళూరు వస్తే ఒక 1 వీక్ లాగా, కనీసం అంటే 5 to 6 days లాగైనా ప్లాన్ చేసుకొని వస్తే చక్కగా చుట్టుపక్కల ఉండేవన్నీ చూడాలి, దేవాలయాలు, బెంగళూరు ఎక్స్ప్లోర్ చేయాలని చాలా ఇష్టం. బెంగళూరు ట్రాఫిక్ అంటే నాకు ఇష్టం ఉండదు, బెంగళూరు సిటీ అంటే ఇష్టం ఉండదు. బట్ చుట్టుపక్కల టెంపుల్స్ ఇలా మాత్రమే ఇష్టం అనమాట. ఎందుకంటే విపరీతమైన ట్రాఫిక్ ఇరిటేటింగ్గా ఉంటుందండి బెంగళూరు. హైదరాబాద్ ట్రాఫిక్కే నాకు విపరీతమైన ఇరిటేషన్, అలాంటిది ఆ ట్రాఫిక్లో అంతంత టైం ఉండిపోవాలి కదా, అస్సలు నచ్చదు. గ్రీన్ సిటీ అని అంటారు కానీ ఎందుకో నాకు అస్సలు బెంగళూరు నచ్చదు. ఇంకా తప్పదు. కానీ చుట్టుపక్కల చాలా మంచి మంచి క్షేత్రాలు అవన్నీ ఉన్నాయి. 10 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు అన్నీ తిరిగాను అనమాట. ఈసారి ఒక ఎక్స్ప్లోరింగ్ వేలో వెళ్ళాలి, మళ్ళీ వాటన్నిటిని అంటే నాకు కాస్త అవగాహన వచ్చిన తర్వాత వాటిని ఎంజాయ్ చేసే మూడ్లో వెళ్ళాలి అని బాగా మైండ్లో ఉందన్నమాట. ప్రతిదీ తెలుసుకోవాలి, దీని మహత్యం ఇంత ఉంది అని తర్వాత తెలుసుకున్నాక యాత్ర చేయాలనే కోరిక బాగా ఉందన్నమాట. వెళ్ళాలి. మా ఆడపడుచు అయితే ఇక్కడే ఉంటారండి బెంగళూరులోనే.
ఇందాక షాపింగ్ చేస్తున్నప్పుడు మీకు విషయం చెప్పడం మర్చిపోయానండి. ఎవరైనా ఒక పెట్టుబడి సాధనంగా పెట్టుకోవాలనుకుంటే ముందు ముందు సిల్వర్ కూడా ప్రిఫర్ చేయండి. సిల్వరు మీరు బాగా లాస్ట్ ఒక 6 మంత్స్గా గమనించండి, 80,000 నుంచి ఈ క్షణం ఇప్పుడు మీకు నేను వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి 1,36,000 ఉంది. ఎంత డ్రమాటిక్ చేంజ్ అంటే, ఎవరైనా బంగారం కొనలేకపోతున్నాం బంగారం కొనలేకపోతున్నాం అని చెప్పేసి బాధపడద్దు. ఒక పెట్టుబడిలాగా ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో దాచిపెట్టుకోవాలి, మాకు వస్తువులతో అవసరం లేదు, ఏదైనా ఫ్యూచర్లో ఉపయోగపడాలి అని అనుకుంటే సిల్వర్ మీద కూడా పెట్టుకోండి. అప్పుడప్పుడు ఒక 5 గ్రాములు, ఎందుకంటే వస్తున్నది వరలక్ష్మి వ్రతం కాబట్టి బంగారమే కొనాలి, కాసే కొనిపెట్టుకోవాలి అనే ఆలోచనలో చాలామంది ఉంటారు. అలా కాదండి, డబ్బులంతా ఉన్నప్పుడు చిన్న చిన్న సిల్వర్ కాయిన్స్ కూడా చేర్చి పెట్టుకుంటూ ఉండండి. మీకు బంగారంకి డబల్ కాస్ట్ పెరగబోతోంది ముందు ముందు సిల్వర్ కూడా అనమాట. నేను ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూనే ఉన్నానండి. గోల్డ్కి సంబంధించి కూడా మన ఛానల్ తరపున ఇంతే అలర్ట్నెస్ నేను ఇవ్వడం జరిగింది. ఇప్పుడు సిల్వర్కి సంబంధించి కూడా నాకుండే ఎక్స్పీరియన్స్ ప్రకారము, నా చుట్టూ ఉండేటువంటి మార్కెట్ అనలిటిక్స్ ప్రకారము నేను చెప్తూ ఉంటానండి. సో మీరు ఎప్పుడు డబ్బులుంటే అప్పుడు వేస్ట్ చేసుకోకుండా జాగ్రత్తగా ఒక ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో డబ్బులు ఉండాలి చేతుల్లో ఎప్పటికైనా అనుకుంటే మాత్రం సిల్వర్ మీద కూడా ఇన్వెస్ట్ చేస్తూ ఉండండి. ఉన్నప్పుడల్లా ఒక్కొక్క కాయిన్ 999 సిల్వర్ ఉంటుంది కదా, తెచ్చి పెట్టుకుంటూ ఉండండి. అండ్ ఇక్కడ మనుషులు ఎవరిని చూపించట్లేదండి. ఇదిగో మా బుడ్డిది, మా ఆడపడుచు కూతురు కొడుకు అనమాట వాళ్ళిద్దరూను. మొత్తం వాళ్ళ అక్కడ ఉండే కింద గార్డెన్ అంతా చూపిస్తాను అని చెప్పి తీసుకొచ్చింది.
Wow,
ఏం చేస్తాను, కాసేపు చంటిదాంతో ఆడుకున్న తర్వాత అది చంటిది కదా, వెంటనే పడుకుని పోతూ ఉంటుంది.
బాగుంది భువి.
కాసేపు మిల్క్ తాగడం పడుకోవడమే కదా, తనకి మనల్ని గుర్తుపెట్టడం కూడా ఏమీ తెలియదు.
Videos not allowed.
చూసిన తర్వాత తృప్తి తీరిపోయాక ఇంకా మిగతా టైం ఏం చేస్తాము.
Videos allowed or not allowed?
అందుకే మా మాటల పుట్ట అనమాట భువిక, తనతో పాటు వచ్చాను. కింద మొత్తం గార్డెన్ చూపిస్తారా అత్త అని చెప్పి తీసుకొచ్చింది.
Table rose growing.
నాతో ఎంత కలివిడిగా ఉంటుందంటే మనం కదపాలి కానీ మాటల పుట్ట అనమాట. సో అన్నీ చూపిస్తుంది మొత్తం వాళ్ళ గార్డెన్ ఎవ్రీథింగ్. రండి, మీకు కూడా interest ఉంటే ఏం మాటలు చెప్తోంది, ఏమేమి
We have the same at Hyderabad.
See, it's growing.
చూపిస్తుంది అనేది చూడండి. మళ్ళీ మాట్లాడతాం మీతో.
Grass rose, that is. Oh,
You
wow, beautiful garden.
when you come here, you can sit down.
ఏముంది అక్కడ?
Ground floor.
Let's go.
ఇది వాకింగ్
అవునా?
ఇక్కడ వాకింగ్ యూజువలీ ఫ్లవర్స్ చాలా చిన్నగా ఉంటాయి.
వా,
చాలా చిన్నగా ఉంటుంది.
What?
పిల్లి పిల్లి.
No
See that honeybees there? So nice, no?
మో.
That's why. Don't
బా, ఎంత బాగుంది.
ఎంత బాగుందో చూడు భువి.
ఇది 8 చూడు, 8 షేప్లో వాకింగ్ చేస్తాడు అబ్బా. వాళ్ళు 8 షేప్ పెట్టారు.
అవునా?
ఇట్లా ఇక్కడ స్టార్ట్ అయ్యి
ఓ
ఇది స్మూత్.
దా పోదాం. అవునా? చూడు ఈ ఫ్లవర్స్ ఎంత బాగున్నాయి.
ఇంకా
అదేంటి ఇది లాబీయా?
ఇది లాబీ.
ఏం చేస్తారు ఇక్కడ?
ఇక్కడ బ్యాడ్మింటన్, రన్నింగ్ గేమ్స్ అవంతా ఆడతాం.
ఓ
Day before yesterday నేను swing when people didn't buy this swing for us.
Oh
Somebody had it in their house, they didn't want it, so they gave it to us. There's even a lounge.
Wow, చూడు మనీ ప్లాంట్ ఎంత బా.
అక్కడ ఒక బ్యాంబూ ఏరియా చూపించాను కదా, ఆ ఏరియా గ్లాస్తో పెట్టారు. ఆ ఏరియా గ్లాస్ నుంచి ఫుల్ చూడొచ్చు. స్విమ్మింగ్ పూల్ చూపించానా?
చూపి.
అటు see the pool and our house balcony and our house balcony.
మన హౌస్ బాల్కనీయా?
ఇది
ఓకే.
అది టీటీ రూమ్. మళ్ళీ లోపలికి తీసుకెళ్ళిపోతున్నారు. చూడు pool house.
ఇది కదా
All these three balconies are ours. And ఇట్లా వస్తే big pool, baby pool, ఇక్కడ వెయిట్ చేయొచ్చు. బేబీ పూల్ ఇక్కడ స్టెప్స్ ఎక్కితే బిగ్ పూల్.
డర్టీగా ఉందే.
డర్టీగా ఉంది.
నైస్. ఇంకా
అట్లా వెళ్తే వాష్రూమ్స్ ఉన్నాయి, కానీ ఫ్లవర్స్ కూడా ఉన్నాయి పెద్ద. అవి వాష్రూమ్ మెన్కి ఉమెన్కి షవర్ అంతా. ఈ ఫ్లవర్స్ చూడు.
వా, ఈ ఫ్లవర్స్ చూడు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో.
If you cut that leaf or flower, you'll get sap.
You'll get
Sap. Sap.
శాపా.
This is also sap.
How beautiful it is. నువ్వు ఎప్పుడు స్విమ్ చేస్తావు?
నేను సమ్మర్లో.
సమ్మర్లోనా? ఇది సమ్మరే కదా,
సమ్మర్ అయిపోయింది ఇప్పుడు.
అయిపోయిందా సమ్మరు?
ఇట్లా వెళ్తే టీటీ రూమ్, జిమ్.
నీ ఫ్రెండ్స్ ఎక్కడుంటారు?
వాళ్ళు ఆ బ్లాక్స్లో ఉంటారు.
నువ్వు ఎక్కడికి వెళ్తావు ఆడుకోవడానికి?
ఎక్కడ ఉంటారు? చిన్న ఫ్రెండ్ ఇక్కడ ఉన్నారు. Hi Pawan.
I'm gonna fry you today. That's
What they are playing?
Foosball. Foosball.
నీకు వస్తుందా?
వచ్చు. These are also washroom. Mommy told me not to use. That's my friend's cycle. ఆ బాయ్ చూస్తారు కదా, గోల్ కాడ నిల్చుకుని అతని సైకిల్.
ఇది గార్డెనా?
గార్డెన్ కాదు, పార్క్ ఏరియా.
పా ప్లేయింగ్ ఏరియానా?
అది park. I collect these sticks. అది పార్క్. ఇంకా అక్కడ మంకీ బార్, అక్కడ సీ హార్స్ అండాల్ ఉంది.
నైస్ కదా. చాలా రోజులైంది నేను ఉయ్యాలెక్కి.
అది నేను ఇప్పుడు ఎక్కను. అది ఆ గ్రీన్ది.
వై?
ఫస్ట్ చేయనా?
ఓ భువి సూపర్.
సెకండ్ స్టెప్ నుంచి పో నువ్వు. నువ్వు సెకండ్ స్టెప్ నుంచి పో.
అట్లనా? ఓకే, నేను జంప్ చేసేసా.
ఇక్కడ నుంచి, పైన నుంచి.
అమ్మో పడతావు.
అట్లా స్లోలీ ఇట్లా వచ్చి ఇట్లా దిగుతా. అక్కడక్కడ ట్రీ పట్టుకోవచ్చు నువ్వు.
కొంచెం దూరంగా మొత్తం రావాలి.
ఓయ్.
మళ్ళీ రెడీ.
అచ్చో త్రిషిక.
తీసా? Trishika, Trishika, no, don't show. Trishika.
పాపను కూడా చూపించలేదండి, ఎందుకంటే నేను వీడియోస్ తీయడానికి ఇష్టపడతాను తప్ప అందరినీ చూపించాలి అంటే కాస్త భయపడతాను అనమాట. వాళ్ళ పర్మిషన్ తీసుకొని అయినా అడుగుతూ ఉంటాను. మా అత్తయ్య వాళ్ళనైతే చూపించగలుగుతాను, కానీ కొంచెం మొహమాటం అనమాట అందరిలో వీడియోస్ తీయాలి అంటే. సో చంటిదాన్ని కూడా చూపించలేదు, వాళ్ళు ఎక్కడ ఎక్స్ప్లోర్ చేయనప్పుడు మనం కూడా చేయకూడదు కదా, అందుకే బ్యాక్ నుంచి జస్ట్ చూపించాను అంతేను మీకు. అండ్ బా ఎంత బ్యూటిఫుల్ లొకేషన్ అండి. అసలు బెంగళూరు ఎయిర్పోర్ట్ ఎంత బాగుంటుందో, గ్రీన్ సిటీ అంటారు కదా. సో ఆ గ్రీనరీ అంతా ఆ పేరుకు తగ్గట్టుగా ఉండాలని ఇదంతా థీమో ఏమో అర్థం కాదు. ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో, చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. అంతా న్యాచురల్ ప్లాంట్స్ అనమాట ఇవన్నీ. బెంగళూరు ఎయిర్పోర్ట్, ఢిల్లీ ఎయిర్పోర్ట్ అంటే నేను చూసిన వాటిలో నాకు నచ్చినవి చెప్పాలి కదా. అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ భలే ఉంటాయండి అసలు, చాలా బాగుంటాయి. అసలు ఈ బెంగళూరు ఎయిర్పోర్ట్కి అయితే ఫిదా అయిపోయాను నేను. చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది, ఇక్కడే గడపాలనిపిస్తుంది, చాలా బాగా అనిపించింది. మొత్తానికి రాత్రి 10:30కి మాకు ఫ్లైట్, రిటర్న్ అయిపోయాము. రిటర్న్ అయిపోయి హైదరాబాద్ వచ్చి బెంగళూరు ఎయిర్పోర్ట్లోనే అండి. అసలు బెంగళూరు ఎయిర్పోర్ట్లో టిఫిన్ ఇలా కూడా దొరుకుతుందా అని అనిపించింది. లోపలికి వచ్చిన తర్వాత లాంజ్ది నాది ఏమంటారు కెపాసిటీ అయిపోయిందనమాట, లిమిటేషన్ అనేది. సో ఆ తర్వాత ఏం చేసామంటే లోపలికి వెళ్ళి ఏదైనా ఫుడ్ తినేసి వెళ్ళిపోదాం ఇంటికి అనుకున్నాము. ఎందుకంటే ఈ ట్రాఫిక్కి మేము ఇంట్లో స్టార్ట్ అయింది 6:30కో 6కో స్టార్ట్ అయ్యాం. అలా అయితే ఇక్కడికి వచ్చాం. చెకింగ్స్ కంప్లీట్ చేసుకుని 10:30కి ఫ్లైట్ అంటే లోపల మనం 10, 9:30కి అంతా ఉండాలి కదా. సో డిన్నర్ చేయడం అనేది అవ్వలేదు, లోపలే తిందాం అనుకున్నాము. ఎంతెంత ఉంటుందో అనుకున్నానండి. జస్ట్ 99 రూపీస్కి లోపల బటన్ ఇడ్లీ ఉందండి. సూపర్బ్ అనమాట. అసలు ఎయిర్పోర్ట్లో 99కి ఫుడ్ ఏంటబ్బా అనుకున్నాను, 1000 ఎక్స్పెక్ట్ చేయలేము అసలు. అలాంటిది అబ్బా భలే అనిపించింది. ఈ గ్రీనరీని చూస్తూ అలా ఆ బటన్ ఇడ్లీ 2 ప్లేట్స్ తినేసాను నేనైతే, ఎంత టేస్టీగా ఉందో. తినేసిన తర్వాత ఇంకా ఫ్లైట్ ఎక్కేసి ఇంటికి వచ్చేసి ఇంకా యాజ్ యూజువల్గా మన ఏవైతే రెగ్యులర్ అన్నీ ఉన్నాయో వాటిలో మునిగిపోయాను అనమాట. నా ఆఫీసు, ఇల్లు, యూట్యూబ్, ఇంకా ఇదే లోకం, అందులోకి వచ్చేసాను అనమాట. ఈ మెమరీస్ అన్నిటినీ కూడా ఒక గుంపుగా వీటన్నిటినీ దాచుకొని ఇప్పటి వరకు చార్ధామ్ కంప్లీట్ అయిపోయింది. బెంగళూరు వెళ్ళాను అని చెప్పి అప్పట్లో మీకు గుర్తుందో లేదో ముకుంద జ్యువెలర్స్లో పాప కోసం వస్తువు చూడడానికి వెళ్తున్నాను అని చెప్పేసి కిడ్స్కి సంబంధించిన వస్తువులన్నింటినీ, గాజులు, బ్రేస్లెట్స్, రింగ్స్ చూపిస్తూ కూడా ఒక వీడియో నేను ప్రజెంట్ చేయడం జరిగింది. బట్ అక్కడ నాకు ఏం నచ్చలేదన్నమాట. పనిలో పనిగా చూపించినట్టు ఉంటుందని మీకు అప్పుడు ఆ వీడియో ప్రజెంట్ చేశాను. అండ్ వచ్చేటప్పుడు నాది ఎయిర్ ఇండియా ఫ్లైట్. అప్పటికే ఎయిర్ ఇండియా ఇష్యూ జరిగిన తర్వాత ఎయిర్ ఇండియా ఫ్లైట్ అనేసరికి చాలామంది చాలా నెగిటివ్గా బయట వీడియోస్ అనేది పెట్టడం జరిగింది. ఆ రోజు నాకు అది కూడా ఎగ్జిట్ దగ్గర వచ్చిందనమాట సీట్. చూసిన తర్వాత ఒక చిన్న షార్ట్ వీడియో కూడా ఇన్స్టాగ్రామ్లో పెడితే అది చాలా బాగా వెళ్ళింది. వీడియో అయితే మాత్రం ఎక్కువ వ్యూస్ వచ్చాయన్నమాట. ఎవ్రీడే అలాగే ఉండదు అని చెప్పేసి. సో ఇదండి మొత్తానికి ఒక మెమరీలా ఉంటుంది అని చెప్పేసి నాకు సంబంధించిన విశేషాలు మీతో పంచుకున్నా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.